లారీ డ్రైవర్ నిర్లక్ష్యంతో రైతన్నకు కన్నీళ్లు. మంగళవారం రాత్రి పదకొండు గంటల సమయంలో దేవీపట్నం మండలం ఇందుకూరుపేట గ్రామానికి చెందిన రైతుకు సంబంధించి గేదె దూడ వెళుతుండగా గోకవరం కొట్నీస్ హాస్పిటల్ సమీపంలో వెనుక నుంచి టిప్పర్ లారీ వేగంగా ఢీకొట్టిపోవడంతో గేదె దూడ కుప్పకూలిపోయాయి. విషయం తెలుసుకున్న veterinary doctor Lokesh, veterinary assistant Mohan సంఘటన స్థలానికి వచ్చి వైద్య పరీక్షలు చేసి గేదెకు నడుము జారి కాలు విరిగిందని నిర్ధారించారు. దూడకు మక్క జారిపోయిందని నిర్ధారణ చేసి వెంటనే చికిత్స చేశారు. దూడ మాత్రం చికిత్స చేసిన తరువాత లేచి నడవసాగింది. గేదె మాత్రం నడుము కాలు విరిగిపోవడంతో నడవలేకపోతుందని వెటర్నరీ డాక్టర్ లోకేష్ తెలిపారు. ఈ రెండు జంతువులు సుమారుగా రెండు లక్షల రూపాయలు ఉంటాయని రైతులు తెలిపారు.